అలాగే మన ఆనరబుల్ మినిస్టర్స్, సెంట్రల్ మినిస్టర్ అలాగే స్టేట్ మినిస్టర్ సార్ కూడా ఇక్కడ వచ్చారు. దీనికి చాలా చాలా సంతోషం సార్. ఈ ప్రోగ్రామ్ మెయిన్ ఉద్దేశం అంటే లాస్ట్ 100 డేస్లో ఈ న్యూ గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత మనం ప్రతి గ్రామం కోసం మనం ఏం చేస్తాము, ఆ గ్రామాల్లో ఉన్న ప్రతి కుటుంబాల కోసం మనం ఏం చేస్తాము, అదే ఆ కుటుంబంకి బాధ్యత మన ప్రతి ఒక్క సచివాలయం ఎంప్లాయ్ మీద ఇవ్వడం జరిగింది. ఇది కాకుండా ప్రతి ఒక్క మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ అంటే ఎమ్మెల్యే గారు మీ ఇంటికి వస్తారు, ఒక పాంప్లెట్, ఒక స్టిక్కర్ మీకు ఇస్తారు. ఆ పాంప్లెట్లో గవర్నమెంట్ అచీవ్మెంట్స్ ఏమేమి ఉన్నాయి లాస్ట్ 100 డేస్లో అదే చెప్పడం జరుగుతుంది. మనకి ఈ రాజపురం విలేజ్, ఇచ్చాపురం కాన్స్టిట్యుయెన్సీ, కవిటి మండల్, ఈ విలేజ్ వరకు చూస్తే ఈ విలేజ్ అంటే ఒక పెద్ద విలేజ్, ఒక 8 హ్యామ్లెట్స్ దీంట్లో ఉన్నాయి. మనం ఇక్కడ కూడా, ఇక్కడ అంటే న్యూ గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత ఇక్కడ కూడా కొన్ని మంచి కార్యక్రమం ఇక్కడ జరిగింది. మరి ముఖ్యంగా ఇక్కడ ఇది ఒక ఉద్దానం ఏరియా, మీ అందరికీ తెలుసు ఉద్దానం ఏరియా, కోకోనట్ ప్లాంటేషన్, కొబ్బరి చెట్లు చాలా ఎక్కువ ఉన్నాయి. దీనికి ఇయర్స్ నుంచి పెండింగ్ పేమెంట్స్, ఇది కూడా రీజువినేషన్ అండ్ రీప్లాంటేషన్ ప్రోగ్రామ్ కింద, అంటే కొన్ని ఇయర్స్ తర్వాత ఒక 15 సంవత్సరం తర్వాత ఈ కొబ్బరి చెట్టుకి మళ్ళీ మంచి ఏం రాక ఆ చెట్లు నరికేసి మళ్ళీ కొత్త కొబ్బరి చెట్టు అక్కడ పెట్టడానికి మీకు అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది. దీనికి ఒక 6.75,75,000 మీ అందరికీ అంటే కొబ్బరి చెట్టు ఎవరెవరికి ఉంది రీజువినేషన్ ప్రోగ్రామ్ కింద ఇవ్వడం జరిగింది. అదే నిన్న సాయంత్రమే అందరికీ ఇవ్వడం జరిగింది. ఇది కాకుండా నరేగా కింద ఒక కొత్త 19 రోడ్స్ గత ఒక 2 వీక్స్ ముందుగా ఇక్కడ గ్రామ సభ పెట్టడం జరిగింది, దీంట్లో శాంక్షన్ చేయడం జరిగింది. ఇది కాకుండా ఇంకా ఈ శానిటేషన్ పరంగా చూస్తే మనకి ఎక్స్ట్రా అమౌంట్ గవర్నమెంట్ నుంచి అంటే 15 ఫైనాన్స్ గ్రాంట్స్ కూడా డైరెక్ట్గా మన గ్రామ పంచాయత్ అకౌంట్కి అంటే పంచాయత్ సెక్రటరీ చేతిలోనే క్యాష్ ఇప్పుడు అవైలబుల్గా ఉంది. కాబట్టి శానిటేషన్ కానీ ఇంకా ఇతర ఇంపార్టెంట్ ఏదైనా పనులు ఉంటే మన ఈ గ్రామ పంచాయత్ ద్వారానే లోకల్ లెవెల్లోనే మరి మీరు చేయించవచ్చు. అదే ఒక ఇంపార్టెంట్ రీజన్. ఇది కాకుండా ఒకటి ఈ 1000 రూపాయలు ఇచ్చేవాళ్ళు అదే పెంచేసి ఒక 10,000 రూపాయలు ప్రతి ఒక్క గ్రామ సభకి అది కూడా ఇవ్వడం జరుగుతుంది. సో కాబట్టి ఇది ఒక మంచి పరిణామాలు. బట్ కానీ మీ నుంచి కూడా కొన్ని సహాయం మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్కి కావాలి. కొన్ని సహాయం అంటే ఏంటి, ఇప్పుడు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి ఈ కొబ్బరి చెట్లకి మీరు ఆయిల్ మనం ఎలా తీసుకువెళ్ళాలి అదే మీకు మీ విలేజ్ హార్టికల్చర్ అసిస్టెంట్ అలాగే విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ వచ్చి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. దయచేసి మీ నుంచి కూడా మీరు ముందుగా వచ్చి ఆ ప్రోగ్రామ్ లో పార్టిసిపేట్ చేస్తే మనం ఇంకా ముందుగా తీసుకువెళ్ళొచ్చు. సార్ ఇక్కడ ఉద్దానం ఏరియాలో సార్ కోకోనట్ పార్క్ ఒకటి నాకు నిన్న చాలా మంది అడిగారు సార్, అది కూడా మనం ప్రపోజ్ చేయగలిగితే సార్, ఇక్కడ కోకోనట్ కాకుండా కోకోనట్ కి వాల్యూ అడిషన్ తో చాలా ప్రొడక్ట్స్ మనం ఇక్కడ తయారు చేయవచ్చు సార్. అదే కోకోనట్ ఒకటే కాకుండా దీని నుంచి కాయర్ కానీ, దీని నుంచి ఇంకా బాయర్ కూడా చాలా చాలా మనం తయారు చేయొచ్చు సార్. సో అది కూడా ఒకటి ఆప్షన్ ఉంది సార్. ఇది కాకుండా మన క్రాప్ డైవర్సిఫికేషన్ అసలు మనం వెళ్ళొచ్చు సార్. దీనికి ఎంఐపి కింద, అంటే ఈ మైనర్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కింద అది కూడా మనకి మన ఫండింగ్ మనం ఇవ్వచ్చు. సో పబ్లిక్ నుంచి అది రెస్పాన్స్ మనకి అవసరం ఉంది. ఇప్పుడు ఉన్న మన ఈ ప్యాడీ నుంచి, ఇప్పుడు ఉన్న వరి పంట నుంచి మీరు ఇంకొక ప్లాంట్ కి మీరు ఎలా తీసుకెళ్ళాలి, డెఫినెట్ గా అగ్రికల్చర్ ఆఫీసర్, హార్టికల్చర్ ఆఫీసర్ మీకు వచ్చి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. బట్ కానీ మీ నుంచి కూడా అదే స్ఫూర్తితో ఇంకా మనకి హెల్ప్ కావాలి సార్. ఇది కాకుండా సార్, ఎంటైర్ గవర్నమెంట్ లెవెల్లో సార్, ఈ పెన్షన్ ఇప్పుడు పెంచడం జరిగింది సార్. 4000 ముందుగానే, అంటే ఫస్ట్ రాగానే సార్ సంతకం పెట్టి అందరికీ ఇవ్వడం జరిగింది సార్. అదే అందరికీ బాగా గుర్తుంది సార్. ఇది కాకుండా సార్, అన్నా క్యాంటీన్ సార్, ఇప్పుడు ఇంకా ఇచ్చాపురంలో కన్స్ట్రక్షన్ అవుతుంది సార్. బట్ కానీ అది కూడా త్వరలోనే ఓపెన్ చేస్తాం సార్. పలాసలో ఆల్రెడీ ఓపెన్ అయిపోయింది. గారు అశోక్ గారు చాలా చాలా కష్టపడి నిన్న చాలా బాగా సార్ సెటప్ చేసుకొని ఈ ప్రోగ్రామ్ మనం ఆర్గనైజ్ ప్రోగ్రామ్ జరుగుతుంది. దయచేసి పాంప్లెట్స్ అందరికీ ఇవ్వండి.
చెప్పాడు, మీ అందరూ గుర్తుందా? ఎంత ఇస్తానన్నాడు? ఆ 3000 ఒకసారి ఇచ్చాడా లేకపోతే ఎలా ఇచ్చాడు మీకు? 250, 250, 250, 250 పంచి 5 సంవత్సరాలకి 3000 ఇచ్చాడు. అదే మన కూటమి ప్రభుత్వం మీ అందరికీ 4000 పెన్షన్ ఇస్తానన్న మాట 5,000 ఇచ్చి ఆ తర్వాత వచ్చిన నెల నుంచి 4000 ఇస్తుంది. అది ఒక లీడర్కు ఉండాల్సినటువంటి కెపాసిటీ. చెప్పిన మాట చేసే ధైర్యం ఉండాలి, చేసే దమ్ము ఉండాలి. అటువంటి దమ్మున్నటువంటి నాయకుడు ఒక్క నారా చంద్రబాబు నాయుడు గారు అన్న విషయాన్ని మనందరం కూడా గమనించాలి. మరి ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన జనసేన ఇన్ఛార్జ్ దాసరి రాజు గారిని రెండు విషయాలు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను. ఏమైందో అడగకుండా ఒక వెక్కిలు నవ్వు నవ్వి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి చూసాం. కానీ అదే మొన్న విజయవాడ మొత్తం మునిగిపోయింది. అన్ని రకాలుగా ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా 75 సంవత్సరాల వయసులో కూడా రాత్రి 2-3 వరకు తిరుగుతూ ప్రజలకు ధైర్యాన్ని ఇస్తూ ప్రజలకి అన్ని అవసరాలు తీరుస్తూ 10 రోజులు మన నారా చంద్రబాబు నాయుడు గారు. ప్రజలకు కష్టం వస్తుంది అని అంటే ఇక్కడ మన నారా చంద్రబాబు నాయుడు గారు. మరి అటువంటి నేత తన ప్రయాణం మొదలుపెట్టి 100 రోజులు అయింది. ఈ 100 రోజుల్లో అనేక సంస్కరణలు తీసుకొచ్చాం. ప్రజలందరూ కూడా ఆలోచించాలి, మనం ఏ నాయకుడిని నమ్ముతున్నాం, ఏ నాయకుడిని మనం గెలిపించుకుంటాం. ఆ సంబంధంలో ఆ కుర్రోడి మీద ఎక్కడో ఒక పోలీస్ స్టేషన్లో పేకాట కేసు ఉందని తెలిస్తే మన ఆడపిల్లకు మనం ఇస్తామా?
మనం ఇవ్వం. ఎందుకు అని అంటే మన ఆడపిల్ల బదులు ప్రధాన ముద్దాయి జగన్మోహన్ రెడ్డి 42,000 కోట్లు దొంగతనం చేశాడని కూడా చూసాం. అందుకని మీరు కూడా ఆలోచించి ఎప్పుడూ మనకి మంచి నాయకత్వం ఉండాలి అని ఆలోచించి ఎప్పుడూ చంద్రబాబు నాయుడు గారిని ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటూ, మరి ఇప్పుడు మన ఈ సభని ఉద్దేశించి మన పలాస ఎమ్మెల్యే గారు గౌతు శిరీషమ్మ గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
ప్రభుత్వం ఇది మన మంచి ప్రభుత్వం. ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసిన జిల్లా కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, ఇక్కడికి వచ్చిన ఇతర అధికారులకు, ముఖ్యంగా ఇవాళ వేదికను అలంకరించిన కేంద్ర మంత్రివర్యులు సోదరులు రామ్మోహన్ నాయుడు గారికి, రాష్ట్ర మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారికి, సోదరుడు గత 5 సంవత్సరాలలో కూడా నన్ను వెన్నంటి ఉన్న అశోక్ గారికి, ఇతర తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, ఎన్డీఏ కూటమి వల్లే మళ్ళీ రాష్ట్రం బాగుంటుందన్న ఒక నమ్మకంతో ఎన్డీఏ కూటమికి ఒక అఖండ మెజారిటీని ఇచ్చి అధికారంలో నిలిపిన ప్రజలందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఒక పార్టీ ఎలా పనిచేస్తుందని.